హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈరోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. అయితే ఇక్కడ మేము గుడికి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు శనివారం రోజు కావాల్సినవన్నీ కూడా అక్కడ మార్కెట్ దగ్గర ఆగి తెచ్చుకుంటాం అనమాట. అట్లానే ఇంకా గుడికి వెళ్ళి రిటర్న్ వస్తుంటే ఇక్కడ తులసిమాల అమ్ముతారు ఒక ఆవిడ. ఆ మామ దగ్గర ఆగి తులసిమాల ఎప్పుడు ఏమి దగ్గరే తీసుకుంటాం అంటే ఒక్కో రోజేమో మేము శుక్రవారం రోజు నైటే తెచ్చుకుంటాం, ఒక్కో రోజేమో శనివారం రోజు పొద్దున్నే ఎలాగూ మార్కెట్కి అటువైపు వెళ్ళే పని ఉంటుంది కాబట్టి, గుడి కూడా అటుపక్కనే ఉంటుంది కాబట్టి వెళ్ళి తెచ్చుకుంటాం అనమాట. అంటే వీలుని బట్టి ఒక్కో రోజు ముందే తెచ్చుకుంటాం, ఒక్కో రోజేమో మా అమ్మ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటాం అనమాట. ఎప్పుడు తీసుకొచ్చినా ఆమె కొంచెం రీజనబుల్గా కొంచెం మంచిగా ఇస్తుంది. మార్కెట్లోనే రామాలయం గుడి దగ్గర కూర్చొని ఉంటారు ఆవిడ. ఎవరికైనా కావాలంటే కొంచెం మంచిగానే ఇస్తారండి. ఇలాంటి వాళ్ళని కొంచెం సపోర్ట్ చేయాలి అని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకని చెప్తున్నా, తెనాలి వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా అమ్మ దగ్గరికి వెళ్ళి తులసిమాల ఏమైనా కొనుక్కోవాలంటే కొనుక్కోండి అబ్బా. తులసిమాల పువ్వులు కూడా ఉంటాయి, పువ్వులు కొంచెం తక్కువ ఉంటాయిలే కానీ తులసిమాల మాత్రం కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుంది. పువ్వులు మనకు అటు పక్కన అమ్ముతారు, కానీ తులసిమాల అనగానే మా అమ్మ మా అమ్మే గుర్తొస్తుంది నాకు. కొంచెం మంచిగా ఇస్తారనమాట, ఆకు ఫ్రెష్గా దొరుకుతుంది. ఇంకట్లా ఎవరికైనా కావాలంటే ఒక్కసారి వెళ్ళి తులసిమాల కొనుక్కోండి అబ్బా, చాలా తక్కువకే ఉంటుంది ప్రైస్ కూడా. ఇవాళ రేపు టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ అంటే ఏమొస్తుందండి, ఫిఫ్టీన్ రూపీస్ ఏమో ఉంటుంది మూర. ఎప్పుడు ఆమె దగ్గర మేము తెచ్చుకుంటాము. ఇంకా అక్కడ మార్కెట్లో కావాల్సినవన్నీ తీసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రూట్స్ కూడా ఏమైనా తీసుకుందాము అని చెప్పేసి వచ్చాము. చిద్వి కూడా కొంచెం హెల్త్ బాగాలేదు కదా, పప్పాయ పెడితే మంచిది. జ్వరం వచ్చినప్పుడు తగ్గిన తర్వాత కూడా కొన్ని రోజులు మనం పప్పాయ కానీ లేదంటే పప్పాయ ఆకు ఉంటుంది కదా, ఆ రసం కానీ తాపిస్తే కొంచెం మంచిదన్నమాట. ప్లేట్స్ ప్లేట్లెట్స్ అవి కొంచెం గ్రోత్ ఉండడానికి కొంచెం ఛాన్స్ ఉంటుంది. ఎక్కువ మంది చెప్తూ ఉంటారు జ్వరం వచ్చినప్పుడు ప్లేట్లె ప్లేట్లెట్స్ ఏమైనా తగ్గిపోతాయి కదా, చెప్పలేము, వైరల్ ఫీవర్స్ అట్లా వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అయిపోతుంది. ఆ టైంలో కొంచెం ఈ పప్పాయ కానీ పప్పాయ లీవ్స్ రసం కానీ తాపిస్తే మంచిది అని అంటూ ఉంటారు కదా. అందుకని చిద్వి కోసం కూడా కొంచెం పప్పాయ అవి తీసుకున్నాము, బనానా ఇంకా దేవుడి దగ్గర పెట్టడానికి కూడా పనికొస్తాయి కదా అని చెప్పేసి ఫ్రూట్స్ తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లల కోసం ఉప్మా చేశానండి. అయితే వీళ్ళకి నేను శనగపప్పు కారం అయినా, ఉప్మాలో శనగపప్పు కారం ఉంటుంది కదా, ఆ కారం వేసేనా అంటే వద్దన్నారు. వీళ్ళకంటే షుగర్ కావాలంటే అస్సలు సిగ్గులేదబ్బా. ఓ పక్కన జలుబులు దగ్గులు ఉన్నాయి, మొన్నే ఫీవర్ వచ్చి తగ్గింది, అయినా కూడా సిగ్గు లేకుండా మాకు పంచదార కావాలి అని అడిగారు. నేను ఏదో కొంచెం వాళ్ళని మరిపించడానికి, అమ్మయ్య పర్లేదు మాకు షుగర్ వేసింది అన్న ఫీలింగ్ రావడానికి ఏదో తెచ్చుకోండిరా అని చెప్పేసి లైట్గా చల్లాను. కానీ వాళ్ళు సాటిస్ఫై అవ్వలేదన్నమాట. అమ్మ ఏంది మా కొంచెమే వేసావు అని చెప్పేసి అన్నారు. కొంచెమే వేసానండి, మళ్ళీ హెల్త్కి అంత మంచిది కాదు కదా అని చెప్పేసి. కారపొడి అయితే అసలు ఏ గోలా ఉండదు, కానీ మా వాళ్ళు ఏంటంటే లేదు మాకు షుగరే కావాలని అన్నారని లైట్గా చల్లానమాట. వేడి వేడిగా వండానండి, గుడి నుంచి రాగానే వండేసాను అనమాట. అయితే వీడియో ఏం తీయలేదులేండి. వీళ్ళకి పెడితే వీళ్ళకేమో కాలుతుందనమాట, తినాలనిపిస్తుంది, కాలుతుంది. ఇంకా వాళ్ళు స్లోగా తింటా ఉన్నారు. ఇదేంటంటే ఫ్రెండ్షిప్ బ్యాండ్ అండి. మీ అందరికీ ఫ్రెండ్షిప్ డే విషెస్ అయితే చెప్పాల్సిందే. నాకు ఫ్రెండ్స్ కొంచెం చాలా వేళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చండి. నాతో క్లోజ్గా మూవ్ అయ్యేవాళ్ళు, నా నన్ను అర్థం చేసుకొని నా మైండ్ సెట్కి తగ్గట్టుగా ఉండే ఫ్రెండ్స్ నాకు ఒక ముగ్గురు నలుగురు అంతకుమించి ఎక్కువైతే ఉండరనమాట. వాళ్ళల్లో మీకు తెలిసిన వాళ్ళే ఉన్నారు, ఆల్రెడీ నేను షేర్ చేశాను, చాలా తక్కువ మందే ఉంటారు మా ఫ్రెండ్స్ అందరికీ. తర్వాత ఈ యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వీళ్ళందరికీ మీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. అంతకుముందు నేను ఎందుకు చెప్పానంటే వేళ్ళ మీద లెక్క పెట్టుకునేంత ఫ్రెండ్స్ మాత్రమే ఉంటారు నాకు, ఒక ముగ్గురు నలుగురు అని. యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత, ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత కొన్ని మైనస్లు ఉన్నాయి, కొన్ని ప్లస్లు ఉన్నాయి. ప్లస్లు ఏంటి అంటే ఎక్కడికి వెళ్ళినా నన్ను గుర్తుపడుతున్నారు, మహాలక్ష్మి కదా అని అంటున్నారు, గుర్తుపడుతున్నారు. మీరందరూ కూడా నాకు ఒక ఫ్రెండ్స్ లాగా అయిపోయారు, ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా అయిపోయారనమాట. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. అనుకోకుండా ఈరోజు ఫ్రెండ్షిప్ డే వచ్చింది, నాకు తెలీదు. చిద్విని నేను అడిగే, వాడు రెండు రోజులు ముందే సెలబ్రేట్ చేసుకున్నాడు. సండే వస్తుంది కదా, సండే స్కూల్కి వెళ్ళము, మా ఫ్రెండ్స్ అందరూ ఎవరి ఇంట్లో వాళ్ళు ఉంటారు అని చెప్పేసి వాళ్ళంట వాళ్ళకి వాళ్ళే బ్యాండ్స్ కొనేసుకొని వాళ్ళకి వాళ్ళే వేసేసుకున్నారంట ఒక రెండు రోజుల ముందే. ఏంట్రా ఇవన్నీ వేసుకున్నావు అని అడిగితే అప్పుడు చెప్తున్నాడు, అమ్మ ఫ్రెండ్షిప్ డే సండే వచ్చింది అందుకని చెప్పేసి మేము ముందే సెలబ్రేట్ చేసేసుకున్నాం, మా ఫ్రెండ్ ఇచ్చాడు, నేను మా ఫ్రెండ్కి ఇచ్చాను అని చెప్పేసి చెప్తా ఉన్నాడు అనమాట. ఇంక అట్లా నాకు తెలిసింది. నిన్నటి వ్లాగ్ కదా మనం ఈరోజు పోస్ట్ చేస్తాము, అయితే వాళ్ళు ఫ్రైడేనే సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ రోజు ఎలాగూ మనం వీడియో పోస్ట్ చేస్తున్నాం కాబట్టి, అంటే ఈ రోజు ఏముందిలేండి, అంతకు ముందంటే డే బై డే పోస్ట్ చేసేవాళ్ళం కాబట్టి ఏమైనా విషెస్ చెప్పాలన్నా కూడా నాకు కుదిరేది కాదు. పండగ ముందు రోజో పండగ తర్వాత రోజో చెప్పాల్సి వచ్చేది. కానీ ఈరోజు వీడియోస్ మనం రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ రోజే విష్ చేస్తున్నాను అనమాట. మరొక్కసారి మీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. అందరూ ఫ్రెండ్షిప్ డేని మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. ఫ్రెండ్స్ అంటే ఇప్పుడు స్కూల్ లైఫ్లోనో కాలేజ్ లైఫ్లోనో ఉంటారు. అయితే అక్కడి నుంచి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత, పిల్లలు పుట్టేసిన తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళకి స్టార్ట్ అయిపోతుంది కదా, ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉంటారు. అయినా సరే ఒక రోజులో కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఫ్రెండ్స్తో మాట్లాడడానికి పెట్టుకోవాలి అని నేను అనుకుంటానన్నమాట. నేనైతే నా అదే చెప్తున్నాను కదా, నాకు చాలా లిమిటెడ్ ఫ్రెండ్స్ ఉన్నారండి. వాళ్ళతో కనీసం రోజుకు ఒక్కసారైనా మాట్లాడతా. ఒక్కసారి కుదరలేదు అని అంటే ఒక టూ డేస్కి ఒకసారైనా కూడా చిన్న మెసేజ్ అయినా చేసుకుంటాం అనమాట. అట్లా మనకు మనకు కూడా ఏంటంటే చాలా స్ట్రెస్లో ఉంటాం కదా, ఇంట్లో పనులు, పిల్లలు, అవి ఇవి అని ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు బిజీగా ఉంటారు కదా. అలాంటప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మన కోసం మనం టైం పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడితే అంతా కూడా క్లియర్ అయిపోద్ది అని నేను అనుకుంటా. స్ట్రెస్ మొత్తం కూడా రిలీఫ్గా ఉంటుంది, బాగుంటుంది అని నా ఫీలింగ్ అనమాట. ఒకవేళ మీరు కాంటాక్ట్లో లేకపోయినా సరే కనీసం ఈ రోజైనా మీ పది సంవత్సరాల క్రితం ఫ్రెండ్స్నో పదిహేను సంవత్సరాల క్రితం ఫ్రెండ్స్ ఉంటారు కదా, టెన్త్ టెన్త్ కానీ ఇంటర్ కానీ, తర్వాత మీరు చదివిన చదువుని బట్టి మీరు ఎంతవరకు చదివారో అంతవరకు, చదువు మధ్యలో ఆపేసినా కూడా ఫ్రెండ్స్ ఎక్కడికి పోరు కదండి, ఉంటారు కదా, మీకు మంచిగా క్లోజ్గా ఉంటారు, బాగుంటారు అనే వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడడమో, ఫోన్ చేసి మాట్లాడడం కుదరకపోతే ఏదైనా ఒక మెసేజ్ చేయడమో చేయండి.
ఈరోజు
గుర్తుపెట్టుకోవడం, గుర్తు తెచ్చుకోవడం తప్పేం కాదు. నాకు లిమిటెడ్ ఫ్రెండ్స్ అన్నాను కదా, ఆల్రెడీ చెప్పాను, ఒక ఒక వ్లాగ్ కూడా షూట్ చేశాను. కృష్ణాను శివ వీళ్ళిద్దరూ మీకు ఆల్రెడీ తెలుసు, వీళ్ళతో నేను రెగ్యులర్గా టచ్లో ఉంటానన్నమాట. వీళ్ళు నాకు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి తెలుసు, కానీ చాలా తక్కువ టైంలో నేను తొందరగా కనెక్ట్ అయిపోయిన ఒక ఫ్రెండ్ వచ్చేసరికి సింప్లీ శిరీష అండి. మీ అందరికీ తెలుసు, మీరు రోజు వీడియోస్లో చూస్తూనే ఉంటారు. ఎందుకనో తెలియదు కానీ చాలా తక్కువ టైంలో కనెక్ట్ అయిపోయాం అనమాట. ఇప్పుడు ఈ కృష్ణ శివతో అన్న నేను డైలీ మాట్లాడకపోవచ్చు, అంటే వాళ్ళు కొంచెం ఒకళ్ళు స్కూల్ టీచరు, ఒకళ్ళు ట్యూషన్ రన్ చేస్తారు, బిజీగా ఉంటారు కాబట్టి వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. శిరీష కూడా దొరకదు. శిరీష కూడా ఏంటంటే కొంచెం యూట్యూబర్ కాబట్టి ఆమె బిజీగా ఉంటుంది. నేను కూడా ఇంక పొద్దున్న లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు నా పనులు నాకు ఉంటాయి. అయినా సరే నైట్ టైం టెన్ తర్వాత ఫోన్ చేస్తుంది, వీడియో చూస్తూ ఉంటుంది అనమాట. టెన్ తర్వాత ఫోన్ చేసి ఒక వన్ అవర్ పైనే మాట్లాడుకుంటాం. వన్ అవర్ తక్కువేలేండి నిజం చెప్పాలంటే, మాట్లాడుకుంటాం. అబ్బా ఎందుకనో చాలా తక్కువ టైంలో అమ్మాయితో అంత కనెక్ట్ అయిపోయాను. అందరికీ ఇప్పుడు ఫ్రెండ్స్ అందరికీ, మీకు అందరికీ మరొకసారి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఇది వచ్చేసరికి శనివారం లాగ్, మీ అందరికీ తెలిసిందే. శనివారం అనగానే మనం సప్త శనివారాలు వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి ఇది నాలుగో వారం అనమాట. అసలు రోజులు గడిచిపోతున్నాయండి తెలియకుండానే. అప్పుడే నాలుగో వారం వచ్చేసింది. స్టార్ట్ చేసేటప్పుడు నా మైండ్లో ఏముందంటే అసలు నేను స్టార్ట్ చేస్తానో లేదో అన్న కన్ఫ్యూజన్లోనే స్టార్ట్ చేశాను అనమాట. నేను మీరు కానీ ఫస్ట్ వీడియో చూసుంటే, ఫస్ట్ శనివారం రోజు నేను చేసిన పూజ అదంతా కూడా మీరు చూసుంటే, నేను అప్పటికప్పుడు అన్నీ తెచ్చేసుకొని హడావిడిగా, మా ఆయన ఏమో పనుందని వెళ్ళిపోతున్నారు, ఆయనతో కుదరట్లేదు, అలానే లేట్ అయిపోతుందని చాలా కన్ఫ్యూజన్లో స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసేటప్పుడు నేను చేయగలనో లేదో, ఎలా ఉంటుందో ఏంటో, ఎంత కన్ఫ్యూజన్లో స్టార్ట్ చేస్తున్నాను, ఇలా ఉంది అని చెప్పేసి స్టార్ట్ చేశాను. కానీ స్టార్ట్ చేసిన తర్వాత నాకే తెలియకుండా నాలుగు వారాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి అండి.
నేను
నేను నిన్న మొన్న స్టార్ట్ చేసినట్టుంది, అయినా సరే నాలుగు వారాలంటే వన్ మంత్ అయిపోయింది అయితే నేను స్టార్ట్ చేసి. ఇంకొక మూడు వారాలు ఉన్నాయి. నాకు తెలిసి ఈ ఆగస్టు మంత్ ఎండింగ్ కల్లా అయిపోతాయండి. ఎందుకనంటే మధ్యలో ఏమైనా అడ్డొచ్చిందనుకోండి కుదరదు కదా. ఒకవేళ రాకపోతే మనకి ఇబ్బంది లేకుండా అయిపోతే మాత్రం థర్డ్ వీక్లోనే కంప్లీట్ అయిపోద్ది అనమాట. అదే నేను కూడా లెక్కలు పెట్టుకుంటున్నా ఎలా ఉంటుంది ఏంటి, మనం తిరుపతి ఎప్పుడు వెళ్తాం అంటే మాకు ఫినాన్షియల్గా కూడా, అంటే ఇప్పుడు అలా కాదు వెళ్ళాలంటే కొంచెం మనీ కూడా చూసుకోవాలి కదా. మంత్ ఎండింగ్ అనేసరికి మాకు కొంచెం కట్టాల్సిన కట్టుబడులు ఇవన్నీ ఉంటాయి. అందుకని చెప్పేసి ఆలోచిస్తున్నాను అనమాట. మంత్ ఎండింగ్ అంటే కుదరదేమో, ఎలా ఉంటుంది ఏంటి, ఇంకా ఆ టైంని బట్టి మంత్ ఎండింగ్ వెళ్ళాలా లేదంటే జూన్ ఫస్ట్ వీక్లో వెళ్ళాలా అనేది ఆలోచించుకుంటున్నాను అనమాట. మేము ఇద్దరమే వెళ్ళినా కూడా ఎంతో కొంత ఖర్చులు అనేవి అవుతాయి కదా, అందుకని చెప్పేసి చూద్దాం అసలు ఎప్పుడైద్దో ఏంటో అని చెప్పేసి ఇద్దరం కూర్చొని మాట్లాడుకుంటున్నాము మా ఆయన నేను. అదే తెలియదండి ఎంత ఎప్పుడైద్దో ఏంటో ఎప్పుడు వెళ్తామో తెలీదు. కానీ ఈ మంత్ ఎండింగ్ కానీ జూన్ జూన్ అంటున్నానండి, August, June, July, August, September. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మైండ్ పనిచేయట్లేదబ్బా. చిన్నప్పుడు చదువుకున్న సండే మండే జనవరి ఫిబ్రవరి ఇవి కూడా మర్చిపోతున్నాను ఏంటో మరి, ముందు వెనక అవుతున్నాయి. సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో కానీ జూలై సారీ మళ్ళీ జూలైకి వచ్చినాయి తిప్పలు. ఇదంతా కట్ చేసి పెట్టొచ్చు, కానీ నాకు ఒక్కొక్కసారి ఏమనిపించింది అంటే ఏమైంది న్యాచురల్గా అలా వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ దీన్ని కట్ చేసి మళ్ళీ మాట్లాడి మళ్ళీ కట్ చేసి ఇదంతా ఎందుకు న్యాచురల్గా అలా వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి నేనేం కట్ చెయ్యట్లేదు. నేను అంటే నా ఫ్లో ఎలా ఉందో నేను అలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. ఈరోజు స్వామికి వచ్చేసరికి దద్దోజనం చేశానండి. పులిహోర కూడా చేద్దాం అనుకున్నాను, కానీ ఇంక నిన్న ఎలాగూ మనం అమ్మవారికి పులిహోర చేసేసాం కదా, ఈరోజు దద్దోజనం వరకు చేద్దాంలే అని చెప్పేసి దద్దోజనం చేశానమాట. ఈరోజు ఎందుకనా అండి వారాలు గడిచే కొద్దీ నాకు ఇంకొంచెం ఎక్కువ కలగా కనిపిస్తున్నాడు వెంకటేశ్వర స్వామి. నేనేమైనా కొంచెం అలంకరణ ఎక్కువ చేస్తున్నానా, మంచిగా చేస్తున్నానా, లేదంటే నిజంగానే కలగా ఉన్నాడా అనేది నాకు అర్థం కావట్లేదు అనమాట. బాగుంది ఈ రోజు కూడా కొంచెం మంచిగా కలగా ఉంది. పిండి దీపాలు ప్రతి వారం చేసేదానికంటే కొంచెం ఎక్కువ పిండి పెట్టి చేసుకున్నాను, అంటే పెద్ద దీపాలు వచ్చినాయి అనమాట. ఇంకొకటి నేను ఈ కంగారులో ఈరోజు మార్నింగ్ అంతా ఎలా ఉందంటే నాకు తొమ్మిది ఇరవై వరకు దగ్గర దగ్గర ఒక తొమ్మిది తర్వాత తొమ్మిది బావు అప్పటి వరకు పిల్లలు ఇంట్లో ఉంటారండి. వాళ్ళతో నేను చెయ్యాలి అంటే నా వల్ల కాదు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను చేసుకుంటాను అనమాట, వాళ్ళని పంపించేసి. అయితే ఈరోజు మార్నింగ్ అంతా నాకు ఎంత హడావిడిగా ఉందంటే ఓ పక్కన ఫోన్స్ వస్తున్నాయి, మెసేజెస్ వస్తున్నాయి, నేనేమో షూట్ చేసుకుంటున్నాను, ఓ పక్కన పూజ నడుస్తూ ఉంది, ఏంటో ఏం అర్థం కాలేదండి, మైండ్ పోయింది నాకు. ఇంకా కంగారులో పూజ మీద నేనేంటంటే ఒక్కసారి కూర్చున్నాను అని అంటే ఇంకా నాకు వేరే వేరే మైండ్లోకి ఏమీ రానివ్వను అనమాట. ఇంకా అలా కూర్చొని ఆ పూజ చేసుకుంటా కూర్చుంటా. కానీ ఈ ఫోన్స్ వస్తున్నాయి కదా, నాకేం అర్థం కాలేదు. అటెండ్ చేయాల్సిన కాల్ అదేమో, అంటే మనం కొలాబరేషన్ కోసం ఇచ్చామండి, దాని గురించి కొంచెం నాకు వాళ్ళు మాట్లాడటానికి ఫోన్ చేస్తున్నారు. నాకేమో వల్ల కావట్లా, ఒక పక్క నుంచి వీళ్ళు, ఇంకొక పక్క నుంచి ఏమో వేరే ఫోన్ కాల్స్ ఇవన్నీ కూడా వస్తునేసరికి అసలు కంగారులో పిండి దీపాలకి నామాలు పెట్టడం మర్చిపోయానండి. ఇంకా నాకు గుర్తులేదు, అందుకని చెప్పేసి దీపారాధన చేసిన తర్వాత ఏంటా కొంచెం వెల్తీగా ఉంది అని చెప్పేసి చూస్తే ఏముందంటే పిండి దీపాలకి బొట్టు పెట్టలేదనమాట. ఇంకా ఏం చేస్తామండి, మర్చిపోయాను కంగారులో. అందుకని చెప్పేసి దీపం పెట్టేసిన తర్వాత దీపాలన్నీ వెలిగించిన తర్వాత అప్పుడైతే బొట్టు పెట్టాను. ఆ కంగారులో మర్చిపోయానండి, కావాలనేది పెట్టకుండా లేను. నామాలు పెట్టాలన్నా కూడా ఆయిల్ వేసి ఒత్తిలు వెలిగించిన తర్వాత కుదరదు, అందుకని జస్ట్ బొట్టు పెట్టేశాను. అంతకుముందు నేను ఎలా బొట్టు అయితే పెట్టేదాన్నో అలా పెట్టేశాను అనమాట. తర్వాత ఇంకా కడ్డీలు కూడా వెలిగించేసాను, అంతా అయిపోయింది. కొబ్బరికాయ కూడా కొట్టేశాను. మా ఇంట్లో నేను కొబ్బరికాయ కొట్టాలి అంటే ఒక యుద్ధమే చేయాలండి, ఎందుకంటే కింద టైల్స్ కదా, టైల్స్ కేసి కొట్టామంటే ఆ టైల్స్ మళ్ళీ ఏమైపోతాయో తెలియదు. అందుకని గుండ్రాయి ఉంటుంది, మేము గుండ్రాయి అనే అంటాము. ఆ రాయి తీసుకొని వచ్చి కొట్ కొట్టాలన్నమాట. దాన్ని కూడా భూమి మీద, ఇప్పుడు అంటే టైల్స్ అంటే అదే భూమి మీద పెట్టి కొడితే నాకు కొంచెం సపోర్ట్ ఉంది అనిపిస్తుంది. కానీ చేత్తో పట్టుకొని కొట్టాలి అంటే మళ్ళీ ఒక పెద్ద టాస్కే, నా వల్ల కాదనమాట. కొంచెం టైం ఎక్కువ తీసుకుంటా. నిన్న సుత్తి ఒకటి పెట్టుకొని కొట్టాను కదా, నేను కట్ చేశాను అది, మీరే నవ్వుకునే వాళ్ళు. నేను ఠంగ్ ఠంగ్ మని ఎన్నిసార్లు కొట్టినా కూడా కొబ్బరికాయ పగలలేదండి. తర్వాత ఎప్పటికో నాకు కోపం వచ్చింది, అందులోనూ ఈ రాయన్న అయితే కొంచెం సపోర్ట్ ఉంటుంది పట్టుకోవడానికి. మా ఆయన తీసుకొచ్చి సుత్తి ఇచ్చారు, ఆ సుత్తితో నా వల్ల అస్సలు కాలేదు. ఇదంతా కాదని ఠంగ్ మన ఒక్క దెబ్బ కొట్టంగానే చక్కగా రౌండ్గా పగిలింది. ఈ రోజు కూడా ఇంక అట్లానే అనమాట, చాలా కుస్తీలు పడుతున్న కొబ్బరికాయ కొట్టడానికి. అలా సక్సెస్ఫుల్గా తప్పొప్పులు ఏమన్నా ఉంటే తెలియక చేస్తే ఇంకా దేవుడి మీద భారం అని చెప్పేసి దండం పెట్టేసుకున్నా అండి. ఏం చేయను, హడావిడిలో కంగారులో మర్చిపోయాను. కొంచెం బిజీగా ఉందన్నమాట ఆ వన్ అవర్ అంతా కూడా నాకు కొంచెం కంగారు కంగారుగా ఎలా పడితే అలా ఉందండి. ఏం చేయాలి, ఎవరికి ఆన్సర్ చేయాలో కూడా నాకు అర్థం కాలేదు. కొంచెం కన్ఫ్యూజన్లో బొట్టు పెట్టడం మర్చిపోయాను, అది తెలియక చేసిన పొరపాటు. ఇంకా స్వామికి దండం పెట్టేసుకున్నాను. ఇలా సక్సెస్ఫుల్గా నాలుగో శనివారం కూడా కంప్లీట్ చేసేసుకున్నా అండి. ఇంకా మూడే మూడు ఉన్నాయి, అవి కూడా వన్ బై వన్ నేను మీతో షేర్ చేస్తాను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.